సుహాసిని ఆనంద్ గారు, ఏపీ బీజేపీ సీనియర్ నాయకురాలు, మనకు లైవ్లో జాయిన్ అయ్యారు. సుహాసిని ఆనంద్ గారు, నమస్కారం అండి.
నమస్తే అండి, ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారం.
ఏంటి తమిళనాడులో ఏంటి పరిస్థితి? ఎందుకు బీజేపీ త్రిభాషా విధానానికి ఎక్కువ అక్కడ ప్రాధాన్యత ఇస్తుంది? ఎందుకు అంటే ఇంతకుముందు పాపారావు గారు మాట్లాడారు, ఇంతకుముందు పవన్ గారు కూడా మాట్లాడారు. ఏంటంటే వాళ్ళకు బలవంతంగా రుద్దటం ఎంతవరకు కరెక్ట్? హిందీ భాష అనేది నేర్చుకోవడానికి ఒక ప్రాధాన్యత ఇవ్వాలి, కానీ బలవంతంగా త్రిభాషా విధానం అమలు చేసి తీరాల్సిందే అని చెప్పేసి బీజేపీ నేతృత్వంలో ఎందుకు అట్లా ఒక ఒత్తిడి తీసుకొస్తున్నారు?
ఒకటి ఏంటంటే ఇక్కడ పూర్తి అవగాహన లేక ఎవరికి వాళ్ళే ఏదో దీనికి విపరీతార్థాలు తీస్తున్నారు. ఇక్కడ ఏంటంటే త్రిభాషా విధానం అని అంటున్నాము. త్రిభాషా విధానం అంటే హిందీ భాష కంపల్సరీ ఉండాలనా అంటే ఏంటి అందులో? అంటే ఒక క్లారిటీ అక్కడ చెప్పింది ఏంటి అంటే భారతీయ జనతా పార్టీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో త్రిభాషా విధానం అంటే మనకి అరవైలో డెబ్బైలో కూడా త్రిభాషా విధానమే ఉంది. ఇవాళేమో అది కొత్తగా తీసుకొచ్చింది కాదు. Three language formula is the formula. ఇది మే సెవెంటీస్ ఈవెన్ ఎయిటీస్ ఆల్సో మా చైల్డ్హుడ్ లో మేం చదువుకున్నది హైదరాబాద్ అన్ని స్టేట్స్ లో కూడా త్రీ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా. అది ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటి అంటే ఆ తమిళనాడులో ఏంటంటే కొంత ఈ ద్రావిడ మున్నేట్ర కళగం అండ్ అన్నా ఇత్తింది అన్నా ద్రావిడ మున్నేట్ర కళగం వాళ్ళకి ఎప్పుడు చూసినా ప్రతి మాటకి కేంద్రం మీద విరుచుకుపడ్డం అన్నది వాళ్ళకు ఒక ఆనవాయితీగా అయింది. అలా వాళ్ళు నెగ్గుకుంటూ వస్తున్నారు. సో ఇప్పటి వరకు వాళ్ళు ఏదో నెగ్గారు, ఇంతవరకు ఆ హిందీని బూచిగా చూపించి వాళ్ళు ఏదో పాపం ఆ వాళ్ళదేదో తప్పు చేస్తోంది కేంద్రం మనల్ని, తమిళ భాష అక్కడ మాతృభాష అంటే అక్కడికి వాళ్ళకి ఒక ప్రాధాన్యం ఇచ్చే ఒక తమిళనాడు స్టేట్ అది.
అవును,
బట్ మనకేంటంటే మిగతా రాష్ట్రాలలో కన్నా తమిళనాడులో మాతృభాషకి కొంత ఎక్కువ ఆదరణ ఉంది. ఇప్పుడు గౌరవనీయులైన మోదీ గారు మాతృభాష చాలా ముఖ్యము, ప్రాధాన్యత ఉండాలి, ప్రతి రాష్ట్రంలోనూ మాతృభాషని కంపల్సరీగా నేర్చుకోవాలి అన్న ఒక విధానంతో పాటు the three language formula is that ఒక హిందీ మాత్రమే తప్పకుండా డెఫినెట్ గా నేర్చుకోవాలని కాదండి. The new education policy says any any language. ఒకటి కనుక మనం క్లియర్ గా గమనించినట్లయితే తమిళనాడులో అన్ని ప్రైవేట్ స్కూల్స్ లోనూ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా ఉంది. The so called అక్కడ ఉన్న హోమ్ మినిస్టర్ గారి మనవడు కూడా త్రీ లాంగ్వేజ్ ఫార్ములాలోనే నేర్చుకుంటున్నాడు స్కూల్లో.
రైట్.
అక్కడ ఇంకో మరొకటి
మరి అటువంటిప్పుడు వాళ్ళకి ఫండ్స్ ఇవ్వడానికి ప్రాబ్లం ఏంటి మేడం?
మరొకటి ఏంటంటే ఈ రోజు ఏ వంక లేకపోతే అదేదో <laughs> వాళ్ళకి ఇంకా వేరే కాజ్ లేదు.
పవన్ ఒక్క నిమిషం.
దీన్ని వాళ్ళు పట్టుకుని ఏదో రాద్ధాంతం చేసినా పాపం ఇదంతా సెల్ఫ్ గోల్ అయింది. ఈ రోజు Anna University former vice chancellor బాలగురు బాలగురుదాస్ గారు కూడా ఇది సపోర్ట్ చేశారు. Because ఎప్పుడూలాగా పాత చింతకాయ పచ్చడిలాగా ఒక్క భాషే ఉంటుంది, మా ఒక భాషే మేము నేర్చుకుంటాము, మిగతా భాషలు మాకు వద్దు అని మడిగట్టుకుని కూర్చునే రోజులు ఇప్పుడు పోయాయి.
రైట్.
ఎవరైనా ఏవైనా భాషలు నేర్చుకోవచ్చు. కన్యాకుమారిలో కూడా వాళ్ళు పక్కనున్న మలయాళం భాష నేర్చుకుంటున్నారు, తమిళ భాష నేర్చుకుంటున్నారు.
కానీ సుహాసిని గారు సుహాసిని గారు ఆనంద్ సుహాసిని ఆనంద్ గారు కంపల్సరిగా హిందీ నేర్చుకోవాల్సిందే అనేది ఇప్పుడు బీజేపీ చెబుతున్నట్లుగా అక్కడ స్టాలిన్ నేతృత్వంలోని అక్కడ డిఎంకే బాగా ప్రజల్లోకి తీసుకువెళ్తుంది.
ఆ.
అంటే ఇప్పుడు ఒక పక్క
ఏదో వాళ్ళు ఆ స్టాలిన్ అన్నది అతను ఏది మాట్లాడితే అది చెల్లిపోతుంది అనుకుంటున్నాడేమో. ఆల్రెడీ ఇప్పుడు బీజేపీ శాతం బాగా పెరుగుతోంది. ఏదో విధంగా వీళ్ళు ఒక బురద జల్లే ఒక ప్రయత్నంలో ఏదో నోటికొచ్చినవి అది ఇప్పుడు అతనికి ఎక్కడ సపోర్ట్ కూడా లేదండి. ఎందుకంటే ఈవెన్ మేధావి వర్గం కూడా సపోర్టెడ్ అన్నామలై స్టేట్మెంట్. సో ఇక్కడ హిందీయే కాదు, మేము చెప్తున్నాం టు బీ నోటెడ్.
ఓకే,
ఒకటండి, ప్రతి రాష్ట్రంలోనూ ఆ రాష్ట్రంలో మాతృభాష కంపల్సరీ. ఇంగ్లీష్ మరి ఎందుకు నేర్చుకున్నారు? అది వేరే ఫారిన్ కంట్రీ కదా, అది ఫారిన్ భాష కదా.
అవును,
మరి ఇంగ్లీష్ కి అభ్యంతరం లేనప్పుడు మన దేశ భాషలలో ఒకటైన హిందీ కూడా మరి ఇంగ్లీష్ ని ఆదరించినట్లే వాళ్ళు ఆదరిస్తున్నారో లేదో వాళ్ళకి అక్కర్లేకపోతే ఆ హిందీ అక్కర్లేకపోతే వదిలేయమనండి, ఇంకొకటి ఏదైనా.
జాతీయ భాష జాతీయ భాష. Right
బట్ మన రెండు కాదు మూడు కాదు, పివి నరసింహారావు గారు పద్నాలుగు భాషలలో ప్రవీణ్యుడు. సో వీళ్ళకేదో హిందీ హిందీ అని అక్కసు కక్కుతున్నారు కానీ Tamil Nadu now is open for many languages.
right
So ఇక్కడ అన్నామలైకి ఆదరణ పెరుగుతోంది, అన్నామలైకి భారతీయ జనతా పార్టీకి ఆదరణ పెరుగుతోంది. సో ఏమవుతోందంటే వాళ్ళకి అదొక్కటే కాజ్ తీసుకున్నారు. ఈవెన్ ఈ రోజు ఏ దానికి గో బ్యాక్ మోడీకి సంబంధం ఏంటండి అసలు? అంటే ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోమనండి. వాళ్ళ పతనం ప్రారంభమైంది. ఎప్పుడూ లేని విధంగా వాళ్ళు పాత నినాదాలతో ముందుకు వస్తున్నారు. కానీ ఈ రోజు the former vice chancellor of even Madras University Thiagarajan గారు సపోర్టెడ్ this. ఎవరైనా ఎన్ని భాషలైనా నేర్చుకోవచ్చు, three language system should be there in government colleges అని చెప్పడం జరిగిందండి.
right right
సో ఇక్కడ ఎక్కడా కంపల్షన్ లేదు. ఏదో వాళ్ళకి ఏదో ఒక వాళ్ళ అంటే ఒక్కటి భయం పట్టుకుని దానిపైన దీన్ని రాద్ధాంతం చేస్తున్నారు తప్ప ఇక్కడ అంత ఫోర్స్ ఎవరు చేయగలరండి? ఎవరు ఏ రాష్ట్రాన్ని చేయగలుగుతారు?
right
We are ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం, అంతే తప్ప ఇది సనాతన ధర్మాన్ని తీసేయాలని బుర్రలేని మాటలన్నీ మాట్లాడిన ఈ ఇతని మాటలా లెక్క చేసుకుని మనం ఈ రోజు ఈ డిబేట్ పెట్టుకున్నది.
right
How dare is మన దేశంలో ఉన్న విలువలు తెలియని ఈ మనిషి భాషల గురించి మాట్లాడితే ఏం వాల్యూ ఉంటుందండి?
Right
అసలు అవగాహన లేకుండా, అవగాహన రాహిత్యంతో అసలు మూలాలు, ఈ దేశ మూలాలు కానీ, ఈ దేశ మర్యాద కానీ, ఈ దేశ విలువలు కానీ తెలియని ఈ ఈ యువ మనిషి కొత్తగా వచ్చి నోటికొచ్చినట్టు పేలుతూ ఈ మధ్య చాలా వీళ్ళకి ఎలా అయిపోయిందంటే స్టైల్, ఏదైనా ఒకటి మాట్లాడదాం, దాన్ని వైరల్ చేసి ఏదో విధంగా వైరల్ అవ్వాలన్న ఒక ఉద్దేశంలో తప్ప పాపం ప్రతిదీ సెల్ఫ్ గోల్ అవుతుంది.
right right
The so called Udhayanidhi Stalin.
okay okay
So the Stalin himself, the పేరు మరి అంటే ఒకటండి, ఇప్పుడు గవర్నర్ గారు, గవర్నర్ ఫార్మర్ హైదరాబాద్ గవర్నర్ గారు తమిళ అరసి, తమిళ్ ఇసాయి, తమిళ్ ఇసాయి అని ఎంత ఎటువంటి ఒక పేరు పెట్టుకున్నారు ఆవిడ.
ఆ ఉద్దేశంతోనే మాట్లాడారు అంటారు. రైట్ రైట్ సుహాసిని గారు.
తమిళ భాష మీద ఉన్న ఒక మక్కువతో ఆవిడ భాష ఆ పేరు పెట్టుకున్నారు.
Right right
మరి ఈ స్టాలిన్ ఫ్యామిలీ మరి అంత భాష అంత మక్కువగా ఉంటే తమిళ పేరు మన భారతీయ పేరు పూర్వ పెట్టుకుని ఉండాల్సింది.
right
but ఏరా వేరాజ్ ఏమీ లేకుండా వాళ్ళకంటూ ఒక రూలు, వాళ్ళ మనవలకి ఒక రూలు, వాళ్ళందరూ చదివే స్కూల్స్ లో త్రీ లాంగ్వేజ్ ఫార్ములా ఉన్న స్కూల్స్ లో చదువుతున్నారు.
right
but వేరే ద బడుగు బలహీన వర్గాలు, the so called అంటే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు మాత్రం government schools లో మాత్రం టూ లాంగ్వేజ్, అది కూడా త్రీ లాంగ్వేజ్ అనగానే అదిగో హిందీ అదిగో హిందీ అని ఫోర్స్ చేస్తున్నారన్న ఒక తప్పుడు తప్పుడు ప్రచారం వాళ్ళు చేస్తున్నారు తప్ప ఇది వేరే రీజన్ కాదు అని.
right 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 Suhasini Anand గారు. రైట్ రైట్ సుహాసిని ఆనంద్ గారు ఒక్క నిమిషం. రైట్ పవన్ గారు. రైట్.